శౌర్య దివస్ సందర్భంగా మీ అందరికీ ఆంగ్ల నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈరోజు అత్యంత ప్రధానమైనటువంటి దినం. ఇది ప్రధానమైనటువంటి దినమని డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ మనకు 1927లో he visited that place. Bhima నది ఒడ్డున కోరేగావ్ ఆ ప్రాంతాన్ని, ఇంతకుముందు సార్ చెప్పినట్టుగానే ఆ పీష్వా బ్రాహ్మణుడైనటువంటి బాజీరావు, ఆయన పెద్ద చక్రవర్తిగా అక్కడ ఉంటూ తన రాజ్యంలోకి ఎవరిని ప్రవేశించకుండా చేయడం, వాస్తవంగా బ్రిటిషర్ల తరపున పోరాడినటువంటి మహర్లు. ఈ రాష్ట్రంలో మరి మహర్లు చేసినటువంటి అంత గొప్ప చరిత్రని, అంతకంటే ముందే ఆ పీష్వా బ్రాహ్మణుల మీద 16వ శతాబ్దంలో ఛత్రపతి శివాజీ మహారాజ్ అక్కడ లాస్ట్ ఔరంగజేబుతోటి యుద్ధంలో తలపడి, ఆ ఛత్రపతి శివాజీ మహారాజు తన రాజ్యాన్ని ఏర్పరచుకోవటానికి అక్కడ మహర్లను ఉపయోగించుకొని తను ఒక పెద్ద యుద్ధం చేసి ఒక మరాఠా రాజ్యాన్ని నిర్మించాడు భారతదేశంలో మొట్టమొదటిసారిగా. అంటే మనువాద వ్యవస్థ ఏర్పడిన తర్వాత 16వ శతాబ్దంలో, అంటే సరిగ్గా 1650 ఆ ప్రాంతంలో. అదే సందర్భంలో సేమ్ అదే 16వ శతాబ్దంలో అదే ఔరంగజేబు ఉన్నటువంటి ఆ కాలంలో ఈ తెలంగాణ ప్రాంతంలో ఉన్నటువంటి సర్దార్ సర్వాయి పాపన్న గౌడు, ఈయన కూడా ఒక 5000 మంది మాదిగ సైన్యాన్ని వెంటబెట్టుకొని అదే ఔరంగజేబు ఆ సైన్యం మీద యుద్ధం చేసి ఇక్కడ తెలంగాణలో గోల్కొండ ఖిలా కేంద్రంగా ఒక పెద్ద సామ్రాజ్యాన్ని ఏర్పాటు చేశాడు. ఇది గమనించిన బ్రిటిషర్స్, ఇక్కడి మాదిగలు అక్కడి మహర్లు ఒకటే, ఒకటే అంటే వాళ్ళు మాదిగలే, వీళ్ళు మాదిగలే. ఇక్కడి సర్దారు సర్వాయి పాపన్న గౌడు వెనకాల ఉన్న సైన్యం, అక్కడ ఛత్రపతి శివాజీ మహారాజు వెనకాల ఉన్న సైన్యం మాదిగలే. అంటే మాదిగలే ఈ జాతికి, అంటే ఈ దేశానికి మూలవాసులు. వీళ్లకు మించిన బలవంతులు, వీళ్లకు మించిన ధైర్య సాహసులు ఎవరు లేరు అని చెప్పి గుర్తించిన బ్రిటిష్ సైన్యం, బ్రిటిష్ రాజులు వారి సైన్యంలో వీళ్ళను చేర్పించుకొని ఆ బ్రిటిషర్ల తరపున నిలబడి పోరాటం చేసి గెలిచినదే ఆ పీష్వా బ్రాహ్మణుడి యొక్క సైన్యాన్ని ఓడించటం వల్ల ఆ మహర్లకి అక్కడ కొంతమంది చనిపోయారు మన వాళ్ళు, అంటే ఆ మహర్లలో చనిపోయారు. వారి స్మారకంగానే ఈ చిహ్నాన్ని, అంటే ఈ స్తూపాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఇంత గొప్ప చరిత్రని మేము గెలిచిన మొట్టమొదటి ఆత్మగౌరవ యుద్ధం, బాబాసాహెబ్ అంబేద్కర్ ఏమన్నాడంటే, 1857లో మొదటి స్వాతంత్ర సంగ్రామ యుద్ధం అయితే, అంటే ఏంటి, ఈ దేశానికి స్వతంత్ర యుద్ధం, ఆ యుద్ధము 1857 సిపాయిల తిరుగుబాటుతోటి ప్రారంభిస్తే, బాబాసాహెబ్ అంబేద్కర్ ఈ 1818 జనవరి 1 తారీఖు అంటే 1857 కంటే ముందే ఈ దేశంలో అతిపెద్ద ఆత్మగౌరవ యుద్ధం జరిగింది. ఆ యుద్ధం చేసింది మేమే, ఇది మా తర్వాత తరాలకు తెలియాలని చెప్పి బాబాసాహెబ్ అంబేద్కర్ తన సొంత డబ్బులతోటి, ఇగో ఇక్కడ వరకే ఉండే అప్పటి స్తూపం, ఇంత పెద్ద స్తూపాన్ని మళ్ళీ తన సొంత డబ్బులతోటి దాన్ని నిర్మాణం చేసి కొన్ని వేల మందిని అక్కడికి మహర్లను పిలిపించి అక్కడ ఒక పెద్ద సభ ఏర్పాటు చేసి, ఇది మన తర్వాతి తరాలకు ఇది ఒక పెద్ద ప్రథమ ఆత్మగౌరవ సంగ్రామం అని చెప్పి తెలియజేయాలి. ఏంటంటే దీని ఉద్దేశం ఏంటి, మహర్లు ఎన్నటికీ ఓడిపోరు, ఎన్నటికీ యుద్ధంలో ఖచ్చితంగా గెలుస్తారు అనడానికి మనకు ఒక ప్రేరణ కలిగించడానికి బాబాసాహెబ్ అంబేద్కర్ మన కళ్ళ ముందు పెట్టిపోయాడు ఇది. మరి ఇప్పుడు ఈ తెలంగాణలో మహర్లు చేసిన యుద్ధం, ఇక్కడ సర్దారు సర్వాయి పాపన్న వెనకాల ఉన్న మాదిగల యొక్క వీరత్వాన్ని ఇక్కడ మాదిగ ఉద్యమం పరిచయం చేయలేదు. అక్కడ మాదిగలు చేసినటువంటి ఉద్యమాన్ని మహర్లంటే మాలలని చెప్పి కొంతమంది ఒక తప్పుడు వక్రీకరణ చేయటం వల్ల అక్కడ మహర్ల ఆత్మగౌరవ పోరాటాన్ని, ఇక్కడ సర్దారు సర్వాయి పాపన్న దగ్గర చేసినటువంటి ఈ మాదిగల పోరాటాన్ని ఈ రాష్ట్రంలో ఉన్న మాదిగలకి తెలియకుండా ఇప్పటిదాకా నడిపిస్తూ ఉన్నారు. మీరు బాగా గమనించండి, ఏ మాదిగ సంఘం కానీ ఈవెన్ ఏ మాల సంఘం కానీ శౌర్య దివస్కు సంబంధించిన ఒక పెద్ద ఆత్మగౌరవ సమావేశం పెట్టరు ఎప్పుడు. మరి దీన్ని ఎవరు పరిచయం చేయాలి అని అన్నప్పుడు విశారదన్ గారు వచ్చిన తర్వాతనే మహర్లు ఎవరో కాదు వాళ్ళే మాదిగలే అని చెప్పి చెప్పబడిన తర్వాత ఈ శౌర్య దివస్ యొక్క ఆలోచన ఈ రాష్ట్రంలో ముందటికి రావడం, అలాంటిది మనం జరుపుకోవడం, నాకు తెలిసి ఎవరు కూడా ఇది జరిపి ఉండరు. ఈ ఆలోచన చాలా కాలంగా మేము జనవరి 1 నాడు అంబేద్కర్ గారి దగ్గర చేసేవాళ్ళం, పరమేశ్వర్ గారు కొంతమందిని తీసుకొని వస్తే. సో ఆ రకంగా పోయేది. ఇంకా దీనికి మునుముందుకు వచ్చే సంవత్సరం నాటికి చాలా ఎక్కువ మంది మాదిగలతోటి ఈ శౌర్య దివస్ కార్యక్రమాన్ని ఒక మహా పండుగలాగా చేసుకొని తర్వాతి తరాల వారికి ఒక శౌర్యం, ఒక యుద్ధ నీతి ఇవన్నీ మనం బోధించాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి తెలియజేస్తూ మరి అవకాశం ఇచ్చినటువంటి మీ అందరికీ ఒకసారి చిన్న విషయం సార్, నిన్న నాకు పరమేశ్వర్ గారు.